మీరు చూస్తున్నారు S8 news.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలో కత్తిపూడి శివారు సుమారు 5.65 ఎకరాల భూమిని మోర్తా గవరయ్య అనే వ్యక్తి కొనుగోలు చేయగా 2012వ సంవత్సరంలో ఆర్థిక ఇబ్బందుల కొరకు మార్ని వాసుదేవరావు అనే వ్యక్తికి తనఖా పెట్టడం జరిగింది. కొంతకాలం తర్వాత వడ్డీతో సహా డబ్బులు చెల్లిస్తానని తమ భూమిని తనకు అప్పచెప్పాలంటూ గవరయ్య కుమారుడు ప్రదీప్ మార్ని వాసుదేవరావు పలుమార్లు సంప్రదించగా ఎటువంటి స్పందన లేకపోగా ఆ భూమితో మీకు ఎటువంటి సంబంధం లేదని, తనకి పూర్తి హక్కులు ఉన్నాయని అనేక ఇబ్బందులకు గురి చేయడంతో రాష్ట్ర SC commission chairman Marumudi Victor Prasad కి గవరయ్య కుమారుడు మోర్తా ప్రేమ్ ప్రదీప్ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు శనివారం మధ్యాహ్నం 4 గంటలకు వివాదంలో ఉన్న స్థలానికి రాష్ట్ర ఎస్సీ కమిషన్ విక్టర్ ప్రసాద్ చేరుకుని Peddapuram division DSP Lathakumari, Prathipadu circle inspector Sekhar Babu, Annavaram sub inspector V Kishore, Sankhavaram మండల తహసీల్దార్ రాజకుమారిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎస్సీ కమిషన్ మీడియాతో మాట్లాడుతూ ఒక ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తిని ఇబ్బందులకు గురి చేయడం సరైన పద్ధతి కాదని, దీనిపై వెంటనే చర్యలు తీసుకుని గవరయ్య కుటుంబానికి న్యాయం చేకూర్చాలని, లేని పక్షంలో తమ పోరాటం మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
దయచేసి అంతవరకు తెచ్చుకోవద్దు. వాడు ఆశ డబ్బులు ఇస్తే నన్ను అయితే కొట్టిన సందర్భం ఉంది. నన్ను కొట్టిన సందర్భం వాళ్ళ ఇంట్లోనే. ఇక్కడ మా ఇంట్లో పాతేస్తే నువ్వెవడు, ఎక్కడ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో కూడా తెలియదు అని అన్నారండి. మా నాన్న మా అమ్మ ఇక్కడ ఇదే పొలంలో మాకు యూకలిప్టస్ చెట్లు ఉన్నాయి చుట్టుపక్కలండి. మందులు కొనుక్కో నాకు డబ్బు లేదని, కేవలం మందులు కొనుక్కో నాకు డబ్బు లేని అందరికీ మా నాన్నగారు చదువు చెప్పారు, అన్నం పెట్టారు. మాకు కూడా అన్నం తినే పరిస్థితి లేని పరిస్థితుల్లో మా అమ్మ నాన్న వాళ్ళు మందులు కొనుక్కోవడానికి యూకలిప్టస్ చెట్లు కొట్టుకుందాని వస్తే ఒక ఆయనతో ఇక్కడ ఆపించి చెట్లు కొట్టద్దని ఆగస్టు నెల ఆఖరి వారం, అది శనివారం, చెట్లు కొట్టద్దని ఆపితే నువ్వు ఎవడవయ్యా నా పొలంలోకి వచ్చి చెట్లు కొట్టద్దు అని చెప్పేసి అంటున్నావంటే, ఈ పొలం నీది కాదు, ఈ పొలం నీకు సంబంధించింది కాదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్తే, మీరు ఎవరు ఆ మాట, ఎవరి వల్ల మీరు ఆ మాట అంటున్నారంటే పలానా వాళ్ళు మార్ని వాసుదేవరావు గారు, గుణం చిదానందరావు గారు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని చెప్పి ఇక్కడ పంపించారు, ఇక్కడ మేము మిమ్మల్ని చెట్లు కొట్టనేమో అని చెప్పేసి అంటే, అప్పుడు మా అమ్మగారు ఆయనకు ఫోన్ చేసి, అయ్యా మేము చెట్లు కొట్టుకోవడానికి వచ్చాం, పొలం మాది, ఇలాగ ఆపడం కరెక్ట్ కాదు, మాకు ఆరోగ్యాలు బాగోక మేము చెట్లు కొట్టుకొని డబ్బులు తీసుకొని అప్పటికైనటువంటి వడ్డీతో కలుపుకొని వారింటికి మేము వెళ్ళడం జరిగింది. మాతో పాటు పెద్దలు ఉన్నారండి. మాతో పాటు ఆ సందర్భంలో మాతో పాటు మా పెద్దలు ఉన్నారు, మా బంధువులు కూడా ఉన్నారండి. వారింటికి వెళ్ళినప్పుడు మా అబ్బాయి వాళ్ళు లేరు, వాళ్ళు క్లాస్ 1 కాంట్రాక్టర్స్, వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళు విజయవాడలో ఉంటారు, కబురు పెడతాము, నెల రోజుల తర్వాత మీరు వస్తే ఇది చేసుకుందాం అని చెప్పిన తర్వాత మీకు చెప్పే మేము వచ్చాము కదా, మీకు మేము చెప్పే వచ్చిన తర్వాత మరి వాళ్ళు ఉండాలి కదండి అని చెప్పేసి చెప్పిన తర్వాత మేము ఆ డబ్బు కూడా వేరే వాళ్ళ దగ్గర నుంచి అప్పు వడ్డీకి తెచ్చుకొని వాళ్ళ డబ్బు క్లియర్ చేద్దామని చెప్పేసి మేము చేసినటువంటి ప్రయత్నాన్ని వారు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇప్పటికి నాకు తెలిసి సుమారు 50 సార్లు వారి దగ్గరికి మేము డబ్బు పట్టుకొని వెళ్ళిన సందర్భాలు కొన్ని, డబ్బు పట్టుకోకుండా కొనుక్కోనాకు వస్తున్నారు, వీళ్ళకి అమ్మేస్తే మేము వీళ్ళకి అమ్మేస్తే ఈ పొలం మీద మాకు వచ్చే డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుతో మీ అప్పు తీరిపోద్ది, మాకు తీసుకున్నప్పుడు ఆ డబ్బు తీర్చడానికి ఒప్పందం చేసుకొని డబ్బు తీర్చిన ఆ డబ్బు వారికి ఇచ్చిన తర్వాత సంవత్సరం లోపు మేము ఆ వడ్డీ కట్టలేకపోతే ఇదే పొలం అమ్మేసిన తర్వాత దాని మీద వచ్చిన డబ్బుతో వారి అప్పు వారికి తీర్చేగా మాకు వచ్చే రూపాయి రూపాయి పాప ఎంత ఉంటే తీసుకుని వెళ్ళాలని చెప్పి ఒక ఒప్పందం కలిగి ఉన్నామండి. పెద్ద మనుషులు అందరూ ఉన్నారు. అదే పద్ధతిలో వారు కూడా అవునన్నారు. మాకు మా డబ్బులు మా ఇళ్లల్లో ఉండి ముక్కు వాసన పట్టకుండా ఉండడానికి మేము బయటకు తెస్తున్నాం తప్ప మీ పొలాలతో మాకు పని లేదని చెప్పారండి. చెప్పిన తర్వాత అక్కడ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆ డబ్బు వారికి ఇచ్చిన తర్వాత మేము 10 నెలల తర్వాత
సత్యబాబు అన్నవాళ్ళు, వల్లూరు సత్యబాబు,
సత్యబాబు, వల్లూరు సత్యబాబు కూడా ఇందులో సహకరిస్తున్న ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళందరికీ ఏం జరిగినా వాళ్ళు బాధ్యులని.
ఎట్లా ఉన్నారు?
మీ ఏదో వేల కోట్లు ఉండొచ్చు, కానీ మేము జనంగా ఉన్నాం. మమ్మల్ని పరీక్షించబాకండి, మమ్మల్ని వేదన పెట్టబాకండి, మమ్మల్ని తక్కువగా చూడబాకండి, తేలిగ్గా తీసుకోబాకండి. మాకున్న చట్టాల ప్రకారం రాజ్యాంగ పరిధిలోనే, ప్రజాస్వామ్య పరిధిలోనే ఈ భూమిని మేము ఎలా కాపాడుకోవాలో తెలుసు. ఈ భూమి విషయంలో వాళ్ళకి సహకరించే అధికారైనా ఆయన మీద కూడా చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ అందరికీ చెంది ఆయన చనిపోవటానికి 3 రోజుల ముందే ఆయన కొట్టడం జరిగింది. ఈడెవడో గుణం చంద్రరావు, మార్ని వాసుదేవరావు, మార్ని వెంకటేశ్వరరావు, మార్ని నారాయణ మరి కొంతమంది గూండాలను తీసుకొచ్చి ఆయన కొట్టి ఇందులో అడుగు పెడితే చంపేస్తాను బెదిరియటం వలన ఆయన మానసిక వేదనతో హార్ట్ అటాక్ చచ్చిపోయాడు. హార్ట్ అటాక్ చచ్చిపోయే ముందు ఆయన ఒక లెటర్ రాశాడు, నా చావుకి పలానా పలానా కారణం. మరి నేను ఇంత జరిగిన పోలీసు వారు స్పందించలేదు. దీని మీద ఆయన ఇంతవరకు రెచ్చిపోవటం కారణం ఏంటంటే, నేను 13లోనే 2023లోనే వీళ్ళకు ఒక ఆర్డర్స్ జారీ చేశారు ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు. ఇంతవరకు దాని మీద స్పందించలేదు. ఇప్పటికైనా చెప్తున్నా, ఇక్కడ పోలీస్ వ్యవస్థకి న్యాయంగా అతను ఫిబ్రవరి 2016 ఫిబ్రవరి ఒకరికి ఎంత వడ్డీ అయిందో ఆ వడ్డీతో సహా తీసుకుని తిరిగి నీ పొలాన్ని నా పేరున పొలాన్ని రిజిస్ట్రేషన్ రద్దుపరిచి మీ పొలాన్న మీ పేరున రిజిస్ట్రేషన్ చేస్తాననే హామీతో ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. కానీ ఆయన వడ్డీకి వడ్డీ చక్ర వడ్డీలు వేసి 50 లక్షల్ని 1,70,00,000 వరకు చేయటం జరిగింది. దీని మీద 1,70,00,000 ఒత్తిడి చేయాలి, లేకపోతే ఇంకో 3 కోట్లు 4 కోట్లు చేస్తానని బెదిరించిన క్రమంలో ప్రత్యామ్నాయంగా గుణం చిదానందరావు, మాని వెంకటేశ్వరరావు, మాని నారాయణ అంటే మాని వాసుదేవరావు గారి ఆధ్వర్యంలో 1,92,00,000కి 2015లో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఆయన కూడా ఏం షరతు పెట్టాడు, 1 ఇయర్లో కానీ మనిషి ముందు పుట్టాడు కానీ కులం ముందు పుట్టల, మనిషి ముందు పుట్టాడు కానీ మతం ముందు పుట్టల. ఈ మనిషి ముందు పుట్టాడు, మన మనుషులు ఏర్పాటు చేసిన కులాలు. కులపరంగా మీరు ఎవరైనా సరే, నేను ఒకటే చెప్తున్నా, కులపరంగా గొడవలు పడద్దు, మతాల పరంగా గొడవ పడద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ మన కోసం రాసిన రాజ్యాంగాన్ని రాజ్యాంగ హక్కుల ద్వారానే పోరాడదాం, రాజ్యాంగ హక్కులు కాపాడుకుందాం. గొడవలు చేయబాకండి, లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేయబాకండి. ఇప్పుడు సిఐ గారికి, డిఎస్పీ గారికి ఆదేశాలు జారీ చేస్తాం, వెంటనే ఎఫ్ఐఆర్ కట్టండి, ఈ పిటిషన్ ఇస్తాడు. ఆ పిటిషన్ అలా కాదు ఇలా కాదు అని కాకుండా ఆయన ఇచ్చిన పిటిషన్కి ఎఫ్ఐఆర్ కట్టి ఎంక్వైరీ చేయండి. అదేవిధంగా ఈ భూమిలోకి మాత్రం ఆయన వస్తే వచ్చిన ప్రతిసారి ఎఫ్ఐఆర్ కట్టమని ఆదేశాలు జారీ చేస్తూ ఈ ప్రేమ్ కుమార్ కానీ, వాళ్ళ అమ్మకి కానీ, వాళ్ళ కుల బంధువులకు కానీ, అలాగే ఇంట్లో ఉన్న రాజేష్, మాతా రాజేష్ కానీ ఎటువంటి హాని జరిగినా వీళ్ళున్న ఐదుగురు బాధ్యులని తెలియజేస్తూ వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుని ఆదేశాలు జారీ చేస్తారు. అంతేకాకుండా అలా ఆ తర్వాత విషయం వెంటనే ఆయన మీద call money and 109 అంటే ఎస్సీ ఎస్టీ ఐపీసీ ప్రకారం 307 అవుతుంది, అబెట్మెంట్ సూసైడ్ అవుతుంది. ఆ అబెట్మెంట్ సూసైడ్ ఇప్పుడు 109గా మార్చారు. ఆ విధంగా ఎఫ్ఐఆర్ కట్టమని, ఎస్సీ ఎస్టీ కేసు కట్టమని, వాళ్ళని అరెస్ట్ చేయమని. అదేవిధంగా ప్రేమ్ కుమార్ కానీ వాడెవడో బెదిరిస్తా అంటే ఇద్దరు ముగ్గురు, నువ్వు జాగ్రత్త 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 అని. ఆ జాగ్రత్త అని బెదిరించడం మీద మధ్యవర్తి కూడా బెదిరిస్తా చేసి వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ కట్టమని ఈరోజు సిఐ గారికి, డిఎస్పీ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రోజు 8 గంటలకు ఎఫ్ఐఆర్ కట్టి పంపించవలసింది కోరుతా ఉంది. నేను ఒకటే చెప్తున్నా, అవసరమైనప్పుడు కొందరు డబ్బులు తీసుకుంటే కొన్ని మాటలు మీరతారు, కానీ మానవత్వం ఉన్నవాడు మనిషి అయితే వాళ్ళు మృగ లక్షణం లేకపోతే, నరరూప లక్షణం లేకపోతే, పేదల రక్తం పిండుకుని పీల్చుకుని ఈ రోజున ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఒక ఎస్సీ వ్యక్తి అయినటువంటి ప్రేమ్ కుమార్, మాతా ప్రేమ్ కుమార్, మోచా ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి వాళ్ళ తండ్రి గారు అయినటువంటి గౌరయ్య గారికి చెందినటువంటి 5 ఎకరాల 58 సెంట్లు, 80 సెంట్లు, 5 ఎకరాల 88 సెంట్లు పొలాన్ని ఆయనకి కొంచెం డబ్బులు అవసరమయ్యి 2012లో శ్రీ గోకుల్ ప్రాఫిట్ నారా వెంకట సత్యనారాయణ అనే వ్యక్తికి 50 లక్షలకి తనఖా పెట్టడం జరిగింది.
ఇక్కడ ఇప్పుడు ఈ రోజుల్లో తనఖా అంటే తాకట్టు సిస్టమ్ లేదు. అన్ని చోట్ల సేల్ డీడ్ విక్రయం పొందినట్టుగా రాసుకున్నారు సేల్ డీడ్ అని. నువ్వు సేల్ డీడ్గా చెయ్యి, ఒక సంవత్సరం తప్ప 2 సంవత్సరాలు దగ్గర డబ్బులు ఎప్పుడు ఉంటే అప్పుడు రద్దుపరిచి మీకు రిజిస్ట్రేషన్ చేస్తాను షరతులతో. విచిత్రం ఏంటంటే రిజిస్ట్రేషన్ ఖర్చులు కూడా వీళ్ళ మీద వేసి 1,70,00,000 మాట్లాడి 22 లక్షలు రిజిస్ట్రేషన్ ఖర్చు అయిన 1,92,00,000కి రాయించుకోవడం జరిగింది. అది జరిగిన వెంటనే 10 మంత్స్లోనే ఈయన డబ్బులు తీసుకుని వడ్డీతో సహా 1,92,00,000 కావాల్సినటువంటి వడ్డీతో సహా 10 నెలల్లోనే ఫిబ్రవరి నెల 2016 ఫిబ్రవరి నెలలో పెద్దల్ని అంటపెట్టుకెళ్తే వాళ్ళు ఏమన్నారంటే మా వాళ్ళు అంతర్జాతీయ వడ్డీ వ్యాపారస్తులు, వాళ్ళు విజయవాడ కేంద్రంగా చేస్తూ ఉంటారు, ఇప్పుడు రారు మళ్ళీ రాండి, రేపు ఎల్లుండి రా అట్లా అట్లా తిప్పుకుంటూ ఆ రోజున కానీ నిజంగా ఆయన ప్రకారం రిజిస్ట్రేషన్ రద్దుపరుచుకుంటే 1,92,00,000కి మరొక 50 లక్షలు ఎంతో వడ్డీ అయ్యేది, 38 లక్షలు వడ్డీ అయ్యేది, 24 లక్షలకు అయిపోయేది. 2,24,00,000 అవ్వాల్సింది ఉద్దేశపూర్వకంగా ఆయన ఎక్స్టెండ్ చేసుకుంటూ ఇప్పుడు ఈ భూమి అంతా నాది, నువ్వే వెళ్ళిపోవాలని అడ్డుపడటం జరుగుతుంది. దాని మీద గౌరవ్ గారు అంటే ప్రేమ్ కుమార్ తండ్రి ప్రేమ్ కుమార్ వాళ్ళ కుటుంబ సభ్యులు అనేక సార్లు వాళ్ళు వెళ్ళి ప్రాధేయపడినా వాళ్ళ కులం పేరు తిట్టడం, మాలా మాదిరి స్థలం ఎందుకు అని రెచ్చగొట్టడం, అవమానించడం, కొట్టడం జరిగింది. ఈ విషయంపై పోలీస్ స్టేషన్ కేసు పెట్టారు. ఎస్సీ కమిషన్ దగ్గరకు నాకు వచ్చి 2023 డిసెంబర్లో మా దగ్గరకు వచ్చి విషయం చెప్పుకున్నారు. నేను వెంటనే సంబంధిత పోలీస్ వారికి దీని మీద యాక్షన్ తీసుకోమని ఎఫ్ఐఆర్ కట్టమని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇంతవరకు ఎఫ్ఐఆర్ కట్టకపోవటం వలన, వీళ్ళ తండ్రిని బెదిరియటం వలన నేను కష్టపడి సంపాదించుకున్న ఆస్తి.